ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది.
ఇంకా లైట్ లైట్ పైన చిన్నదానికి చీరలు చీర
ఐదు గ్రామాలు తెలంగాణలో విలీనం అయితే చేస్తాం అంటూ కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఆ రాష్ట్ర మేనిఫెస్టోలో కాంగ్రెస్ అయితే వెల్లడి చేయడం అయితే జరిగింది.
ఒక రూపాయి ఎక్కువ వేసుకున్నా పర్లేదులే.
telangana ను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ఆ రాష్ట్రానికి ప్రత్యేక మేనిఫెస్టోని అయితే విడుదల చేసింది.
ఆ రోజు మరి సిప్ చేయడం పడిపోయి ఎండిపోయి పర్లేదు.
అందులో ఇరవై మూడు అంశాలు అయితే ఉన్నాయి. భద్రాచలం ఆలయ అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు అడ్డుగా ఉంది. అవును, ఎందుకంటే భద్రాచలం అభివృద్ధి చేయాలంటే ఆంధ్రప్రదేశ్లో సంబంధించి పునర్వ్యవస్థీకరణ చట్టంలో భద్రాచలంలో ఉన్న ఏరియాలో ఉన్న గ్రామాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో కలిపేశారు.
ఇంకో చీర ఈ చీర
అందువల్ల ఈ చట్టం అనేది అడ్డుగా ఉంది.
జాకెట్ మీ కాడ ఉంది కదా, మొన్న చీరలు ఇవ్వలేదు కదా.
ఏపీలో విలీనమైన ఐదు గ్రామాలు ఎటపాక, గుండాల, పురుషోత్తపట్నం, కన్నెగూడెం, పిచ్చుకలపాడు అను తిరిగి telangana లో విలీనం చేస్తాం అని ఆ పార్టీ నేతలు అయితే వెల్లడించారన్నమాట.
జాకెట్, ఆ జాకెట్ అది ఉంది కదా, ఇందులో జాకెట్ ఉందా? ఇందులో జాకెట్ ఉంది, అది ఈ ఏ సరుకు
సో ఈ విధంగా వారైతే మన ఏపీలో ఉన్న గ్రామాలను మళ్ళీ telangana అంటే అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే గతంలో ఏపీ విడిపోకముందు అవి ఆంధ్రప్రదేశ్లో అయితే ఉండే అనమాట.
పొట్టేసుకో. లోపలికి వచ్చాను. పర్లేదు, గాలి వస్తుంది కదా.
ఆ తర్వాత వాటిని telangana లో అయితే కలిపేయడం అయితే ఇక్కడ ఆ telangana గ్రామాలను ఏపీలో కలపడం జరిగింది.
ఇక్కడ కూర్చున్నాను కదా, పర్లేదులే అమ్మా.
ఇప్పుడు మళ్ళీ వాటిని telangana కు సంబంధించినవి కాబట్టి telangana లో కలుపుతామని చెప్పేసి కాంగ్రెస్ అయితే చెప్తుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.